ఈ శ్రేష్ఠ వర్మ జానీ మాస్టర్ వ్యవహారంలో మీకు ఎవరు తప్పు అనిపిస్తుంది జనరల్గా ఆ ఇష్యూలో?
తప్పు లేకుండా బయట రాదు, ఏదో తప్పు ఉండవచ్చు, అంద అంత తప్పు జరిగి జరిగి ఉండవచ్చు.
హ్మ్.
అది అమ్మాయి సంతోషంగా లైఫ్ ఇస్తున్నారు కదా, సరే ఓకే ఇలా లైఫ్ లాంగ్ నా మన కోసం చూస్తున్నారని మేబీ చేయవచ్చు, అది మనకు తెలియదు కదా.
హ్మ్. అదే. హ్మ్.
ఆయన అలాంటి క్యారెక్టర్ లేదు జానీ.
ఓకే.
అలాంటి నేను వాళ్ళతో మాట్లాడబోదు is a very ఫైర్ఫుల్గా ఉంటాడు.
ఓకే.
సో మేబీ ఏదో జరగవచ్చు.
హ్మ్.
అది வந்து ఆ తర్వాత ఒక స్టేజ్లో వచ్చి లైఫ్ ఇచ్చిన మాస్టర్ வந்து నువ్వు ఈరోజు ఇలా ఉన్నాను ఒక గురువు வந்து నువ్వు అలా చేయడం అంటే అక్కడ తప్పు.
హ్మ్. తప్పు.
అలా ఆయన ఆయన మంచితనం చూడండి, వైఫ్ సపోర్ట్ ఉన్నారు.
హ్మ్. అదే. ఓకే. ఆ! అది.
ఇదే ఆయన బ్యాడ్ తనం ఉంది వైఫ్కి తెలియకుండా ఉంటుందా?
అదే. అవును.
వైఫ్ ఉన్న ఇద్దరు సాకును వైఫే ఎంటర్ అయ్యి ఆ అమ్మాయికి సపోర్ట్ చేసిన హస్బెండ్ వెయిటింగ్ ఉంటారు ఈ కాలంలో.
అవును.
అక్కడ వైఫ్ సపోర్ట్ అంటే ఆడు మంచివాడు, ఆ ఏరియాలో మంచి పేరు ఉంది, డ్యాన్స్ యూనియన్లో ఒక హెడ్ అంతా అందరం ఓటేసిన, అందువల్ల అక్కడ బ్యాక్ బ్యాడ్ అయింది అమ్మాయి.
హ్మ్. అదే. ఓకే. మీరు మంచి పాయింట్ చెప్పారు.
రబ్బర్ వేసింది, బాల్ వేసింది, బాల్ రివర్స్లో వచ్చేసింది.
అదే. అదే. ఇప్పుడు మీరు కరెక్ట్‌గా చెప్పారు ఇక్కడ. వైఫ్ తెలిసిపోద్ది ఏ విషయమైనా సరే అనేది.
అమ్మా ఫోన్ గిన్ను ఏదో వైఫ్కి తెలియకుండా వాళ్ళు ఎక్కడ ఫంక్షన్ వచ్చినా నేనావది పర్వాలేదు, ఆడు వైఫ్తో వస్తాడు, వైఫ్తో వస్తాడు.
హ్మ్. హ్మ్.
నా ఈరోజు ఇలా ఉన్న కారణం వైఫ్ అని చెప్తుంటాడు.
ఓకే.
వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఎన్ని స్ట్రగుల్ అయి వచ్చారు మా అందరికీ తెలుసు కదా.
హ్మ్.
సంథింగ్ లైఫ్లో సమ్ సిచ్యువేషన్ అవ్వచ్చు, అయినా ఒక మంచివాడు ఒక అమ్మాయికి ఇన్ని రోజులు లైఫ్ ఇస్తున్నారంటే తప్ప కూడా మాట్లాడతారు. మీకు అర్థమైందా?
అదే. అదే.
వాడుకున్నారా అని కూడా చెప్తారు.
అంటే ఒకటండి, సినిమా ఫీల్డ్‌లోనేమో కమిట్మెంట్స్ అనే పదం వాడుతూ ఉంటారు.
లేనా కూడా కంటిన్యూ చేసినా కూడా మాట్లాడతారు సార్.
ఓకే. అదే.
ఏం లేదు, డాన్సెస్ మనకు ఒక ఫైవ్ గర్ల్స్ కావాలి సార్.
హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు మీకు తెలియదు ఒక విషయం చూడరా, డ్యాన్స్ మాస్టరా పీక్లో రావాలంటే టాలెంట్ మట్టు లేదు, మనకు ఒక గ్రూప్ ఉండాలి.
హ్మ్. ఓకే.
ఒక ట్వంటీ బాయ్స్ ట్వంటీ గర్ల్స్ ఉన్నప్పుడు ఆ బాయ్స్ బాగుండాలి, గర్ల్స్ బాగుండాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనం ఇలా ఉన్నప్పుడు హీరో బ్యాక్లో ఉన్నప్పుడు అంత రిచ్నెస్ కనపడాలి.
హ్మ్.
లేదంటే ఇలా ఉంది ఇలా ఉంది అందరు లేకుండా అమ్మాయి ఇలా పెట్టామంటే మనకు చెప్పరు హీరోస్.
హుహు. ఓకే.
ఆ గర్ల్స్ మెయింటైన్ చేయాలంటే మనం వాళ్ళ ఇంటికి హెల్ప్ చేస్తాం, నీకు అర్థమైందా?
ఓకే. హ్మ్.
ముందే పేమెంట్ ఇస్తాం. వాళ్ళే ఏ దా ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టు అమ్మకి ఇవ్వు, ఏదో శారీ కట్టు దీపావళి శారీ కొని ఇలా చూసుకుంటాం లేదా.
ఓకే. హ్మ్. అదే.
పెర్మనెంట్ అమ్మాయిలు வந்து టూ త్రీ ఇయర్స్ మన దగ్గర ఆడాలే తప్ప మాట.
ఓకే.
మీకేంటమ్మా అమ్మారా సెటిల్ అయిపోయారు టెన్ టెన్ మెంబర్స్తో మాకు సాంగ్ రారా అని చెప్పి మాట్లాడతారు.
హ్మ్. ఓకే.
అది అలా మెయింటైన్ చేయబోదు ఒక అసిస్టెంట్ ఎంత ఇంపార్టెంట్. ఒక హీరో హీరోనికి ఒక అసిస్టెంట్ హీరోని పోతే ఆ హీరోని అందమా ఉండాలి.
హ్మ్. అదే.
అందమా ఉన్న హీరోనికి ఒక అమ్మాయి చెప్పినప్పుడు ఆ అందం ఉండాలి కదా.
హ్మ్. అదే.
అప్ప అంత హీరో అంత మీరు పైకి రావాలంటే ఒక అసిస్టెంట్ మెయింటైన్ చేయాలి. అప్ప అంత అసిస్టెంట్కి హెల్ప్ చేస్తుంటారు, డబ్బు ఇచ్చి ఉంటాడు, ఇచ్చి అమ్మ మమ్మీ అమ్మ నా పెద్ద
హ్మ్. అంటే అవన్నీ ఇవ్వడంతో పాటు కమిట్మెంట్స్ కూడా ఉంటాయేమో కదా! నీకు అవకాశం ఇప్పిస్తాను.
అది మనకు తెలియలేదు సార్, అది మనకు తెలీదు, అది మనం చెప్పడం కష్టం.
హ్మ్. హ్మ్.
ఇచ్చారా లేదా ఆయనకి తెలుసు, ఆయనకి తెలుసు.
ఆ! వీళ్ళ వ్యవహారం పక్కన పెట్టండి. జనరల్‌గా కూడా. జనరల్‌గా కూడా అమ్మాయిలు, అబ్బాయిలు డాన్సులు చేస్తూ ఉంటారు కాబట్టి, నిన్ను ఈ గ్రూప్‌లో తీసుకోవాలంటే ఉండదా?
అది ఉండదు సార్. సార్ వాళ్ళే ఆశ పెట్టినాదా సార్, అది చెప్తున్నారు బయట ఏం అందరూ చూస్తున్నారు.
హ్మ్.
అదలా ఆ కాలం నా విన్న విన్న కాలమో ఉంటే నాకు తెలీదు, నా లైఫ్ అనిపించి చెప్తున్నా.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ దగ్గర ఇలా కమిట్ అన్నా అలా అడుగుతారు సార్, అలా ఏం అడుగురు.
అదే. అదే. హుహు.
వాళ్ళ వందు మంచి చూసుకుంటా మంచిది చేసుకుంటా ఒక్క ఒక్క ఆ మాస్టర్ డ్యాన్స్ నచ్చిదా ఏదో చేసి అలాంటి సిచ్యువేషన్ ఏదైనా లారెన్స్ ఒక అమ్మాయి మ్యారేజ్ చేశారు డాన్సర్,
హ్మ్. ఓకే.
పిల్లలు లేదని సెకండ్ సెకండ్ అమ్మాయి డాన్సర్ మ్యారేజ్ చేశారు. ఆ డాన్సర్ మ్యారేజ్ చేసిన అమ్మాయి హీరో లారెన్స్ లవ్ చేసిదనే మ్యారేజ్ చేసుకుంటుంది.
ఓకే. అంతే కదా!
ఆ డ్యాన్స్ చూసి ఆయన చూసి సో అలా ఉంటుంది తవరా.
హ్మ్.
అలాంటి అలాంటి నువ్వు నువ్వు కమిట్మెంట్ వచ్చినా సాగనా, నువ్వు లేదంటే ఇంకోరు మాస్టర్ అని ఉంటారు సార్.
అంటారుగా. అవును.
మాస్టర్ అమ్మ థౌజండ్ మాస్టర్ నా బ్యాడ్ బిహేవ్ నాలే వెళ్ళిపోతారు.
ఓకే.
బాగా చూసుకోవాలి, గర్ల్స్ వెరీ ఇంపార్టెంట్.
ఈ అమ్మాయి మంచి డాన్సర్ అని ఫీల్ అవుతారా మీరు? ఈ శ్రేష్ఠ?
అమ్మా సార్ ఇది షోలో టీవీ ఢీ షోలో ఆడిన అమ్మాయి కదా, ఎలా ఆడింది అది.
అదే. ఢీ షోలో.
ఆ తర్వాత ఫ్యాట్ అయిన తర్వాత అది ఆ అమ్మాయి కూడా విశ్వాసం వెరీ ఇంపార్టెంట్ సార్.
హ్మ్. హ్మ్.
నండ్రికి నా ఒరే ఒకటి చెప్తాను సార్, నా లైఫ్లే.
హ్మ్.